ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి. వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఆఖరి రోజు అండి. ఈ రోజుకు తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోతున్నాయి. ఎంత తొందరగా అయిపోయో అనిపించింది. చివరి రోజున చాలా బాధగా అనిపిస్తుంది కదండి. ఇంక రోజు అమ్మవారికి చక్కెర పొంగల్ నైవేద్యంగా అయితే చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి అలంకరణ శాకాంబరి దేవి కింద అలంకరణ చేశానండి. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. అలానే ఇంకా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మ చాలా బాగా అలంకరణ చేయించుకున్నారండి. నా మనసులో ఎలా అలంకరణ చేయాలనుకున్నానో అలానే అమ్మవారు కూడా చేయించుకున్నారు. అండ్ ఇంక ఈరోజు అమ్మవారికి బెల్లం దీపం పెట్టుకున్నానండి. రోజుకొకటి చొప్పున అయితే అమ్మవారికి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ అయితే కంద దీపం పెట్టుకొని అమ్మవారికి ఉద్వాసన కూడా ఇచ్చుకుంటాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి, అలానే వాళ్ళ సపోర్ట్ని వాళ్ళ ప్రేమని నాకు ఇవ్వమ్మా అని చెప్పి దండం పెట్టుకున్నానండి. మీ అందరూ సపోర్ట్ చేయాలని అమ్మవారిని అయితే కోరుకున్నాను. అండ్ ఇంక ఈరోజు అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి బాగా ధూపం అయితే ఇచ్చాను. శుక్రవారం కదా, అమ్మవారికి చాలా బాగా ధూపం అయితే ఇచ్చాను. అండ్ అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.